కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ నదీనాం సాగరోగతిః. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు. అదొక చిన్న గ్రామం. ఆ గ్రామానికి మధ్యలో రోడ్డు కానుకుని రామకోవెల. ఆ కోవెలకు విశాలమైన వరండా. వరండా మధ్యలో భజన చెట్టు. సమయం 2 గంటలు కావస్తోంది. రోహిణి కార్తె. ఎండ నిప్పులు చెరుగుతోంది. వరండాలో నలుగురు గ్రామస్తులు కూర్చున్నారు గాలి కోసం. ఎండల గురించి మాట్లాడుకుంటున్నారు. వడగాడ్పులకి ఎక్కడెక్కడ ఎంతమంది చనిపోయారో చెప్పుకుంటున్నారు. రోడ్డు నిర్మానుష్యంగా ఉంది. ఒక యువకుడు అంత ఎండలోనూ గబగబా అడుగులు వేసుకుంటూ తమ వైపే రావడం గమనించారు. ఎవరో తెలియదు, అపరిచిత వ్యక్తి. ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి బస్సు ఎక్కడానికి ఆ గ్రామానికి వస్తూ ఉంటారు ప్రజ. కాళ్ళకు చెప్పులు లేకపోవడం వల్ల పాదాలు అంటుకుంటూ ఉంటే చిన్న సైజు పరుగు తీసి ఆ వరండా చేరుకున్నాడు. ఒక స్తంభానికి ఆనుకుని కూర్చున్నాడు. అరికాళ్లను చేతులతో రాసుకున్నాడు. అంతా అతని వైపు పరీక్షగా చూశారు. ఆ యువకుడు అలా వారు చూస్తూ ఉండగానే పక్కకు ఒరిగిపోయాడు. ఆ నలుగురు చివాలు లేచి అతన్ని సమీపించారు. ఎవరు బాబూ ప్రశ్నించాడొకడు. అతను పలకపోవడంతో మొహం తిరిగింది కాబోలు అన్నాడు మరొకడు. మంచినీళ్ళు కావాలా బాబూ అడిగాడు మూడో వ్యక్తి. మంచినీరు తేడానికి పరిగెత్తాడు నాలుగోవాడు. ఆ యువకుడు పైజమా లాల్చి వేసుకున్నాడు. నల్లగా బక్కపలచగా ఉన్నాడు. వయస్సు రమారమి 20 ఉంటుంది. అతనిలో సంస్కారం అంతగా కనపడదు. అచేతనంగా పడి ఉన్నాడు. అసిరయ్య చొరవ తీసుకుని అతని చొక్కా గుండీలు విప్పి వదులు చేశాడు. మీది కండువాను తీసి ఆతృతగా విసరతాగాడు. మంచినీళ్ళకెళ్లిన నూకరాజు ఇంకా రాలేదు. ఆలస్యం భరించలేక వాడు వెళ్ళిన వైపే చూస్తూ అన్నాడు తాతయ్యలు. సత్యనాయుడు ముక్కు దగ్గర వేలెట్టి చూశాడు. రామకోవిల్లో ఎవరో వ్యక్తి వడదెబ్బ తిని పడిపోయాడన్న వార్త ఆ గ్రామం అంతా పొక్కిపోయింది. జనం బాగా మూగారు. పరిగెత్తుకుంటూ చెంబుతో నీళ్లు తెచ్చి అందించాడు కిష్టన్నాయుడు. ఆ తర్వాత అతని వెనుకనే మరో చెంబుతో నీళ్లు తెచ్చాడు నూకరాజు. కృష్ణన్నాయుడు తెచ్చిన చెంబు అందుకుని బాబూ అని పిలిచాడు సత్యనాయుడు. అతను పలకలేదు. పక్కకు ఒత్తిగించాడు అసిరయ్య. దూరంగా ఉండండి, గాలి తగలదు. చుట్టూ మూగిన జనాన్ని అదిరించాడు కృష్ణన్నాయుడు. కాని ఎవరూ లక్ష్య పెట్టలేదు, వింతగా చూస్తున్నారు. అతని మొహం మీద నీళ్లు చల్లి తన కండువతో తుడిచాడు సత్యనాయుడు.
అంతా ఆతృతగా చూడసాగారు. ఆ యువకుడు కొన్ని క్షణాల తర్వాత కళ్ళు తెరిచి అందర్నీ చూశాడు. చేతులు కూడా తీసుకుని అందరికీ నమస్కారం చేశాడు. అతని నోట్లో నీరు పోశాడు సత్యనాయుడు. నాలుగు గుక్కలు మింగి ఇంకా గుటకలు వేయలేకపోయాడు. నోట్లో నీరు బయటకు వచ్చేసింది. అతని తలను తన తొడ మీద పెట్టుకున్నాడు అశరయ్య. నోరు చాబ్బాబూ అన్నాడు. అతని స్వరం గద్గదమైంది. ఎక్కడికెళ్ళాలి బాబూ? కంగారు పడుతూ అడిగాడు అప్పుడే వచ్చిన అప్పన్న దొర. అతి కష్టం మీద రెప్పలు ఎత్తాడా అభాగ్యుడు. అందరికీ మరోసారి నమస్కారం చేస్తూ వెంకన్నా అని ఆగిపోయాడు. చచ్చిపోయాడంటావా దద్దా? అనుమానంగా అడిగాడు సత్యనాయుడు. అసిరయ్య గాబరా పడ్డాడు. ఒరే నర్సిగా, అర్జెంటుగా పోయి పంతులు Doctor గారిని పిలు పురమాయించాడు అప్పయ్య దొర. పంతులు Doctor గారంటే ఆ ఊరి Karanam గారి అబ్బాయి, ఆ గ్రామంలో ఉన్న హాస్పిటల్కు Doctor గారు. పంతులు Doctor గారు మందుల కోసం పొద్దుటే పట్నం వెళ్ళారు బాబు, ఇంకా రానేదు చెప్పాడు Karanam గారి పాలికాపు నర్సిగాడు. మరైతే ఆచార్యులు గారిని పిలుచుకురా తొందర చేశాడు అసిరయ్య. పరుగు తీశాడు నర్సి. కృష్ణమాచార్యులు గారు ఆయుర్వేద వైద్యం చేస్తూ ఉంటారు ఆ గ్రామంలో. ఆ ఊరికి ఆసుపత్రి వచ్చాక ఆయన గిరాకీ తగ్గిపోయింది. ఇంగ్లీష్ వైద్యం మీద నమ్మకం లేని వాళ్ళు, ఆయుర్వేద వైద్యం మీద బాగా గురి ఉన్నవాళ్ళు అతని దగ్గర వైద్యం చేయించుకుంటూ ఉంటారు. ఎక్కడికెళ్ళాలి బాబూ అని అడిగితే వెంకన్న అని ఆగిపోయాడు. వెంకన్న గూడే వెళ్ళాలి కాబోలు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు తాతయ్యలు. వెంకన్నగూడెం అంటే హరిజనుడై ఉంటాడు, అతని తలను పదిలంగా కింద పెడుతూ అన్నాడు అసిరయ్య. వెంకన్నగూడెంలోని వాళ్ళంతా హరిజనులే బాబూ, ఈడు హరిజనుడై ఉంటాడు అన్నాడు ఒకడు. వారి మాటలతో అక్కడ గుమికూడిన జనం కొద్ది కొద్దిగా ఎడం కాసాగారు. చేతిలో చిన్న పెట్టెతో ఆదరాబాదరాగా వచ్చారు కృష్ణమాచార్యులు గారు. బాబూ, ఈడిదే ఊరో తెలీదు, ఎండలో వచ్చి మాట మంతి లేకుండా పడిపోన్నాడు. రెండు గుటకలు నీళ్లు తాగి తలవాల్చేశాడు, చూడండి బాబూ. ఆచార్యులు గారు అతని చేతినెత్తి మరుక్షణంలోనే కిందికి వదిలేసి ప్రాణం పోయింది అన్నారు. ఈడిది ఏ ఊరో తెలదు బాబూ అన్నాడొకడు అక్కడ మూగిన వాళ్లలో. ఏ ఊరేట్రా, చెప్పినాడు కదా ఎంకన్నగూడివని గదమాయించాడు మరొకడు. హరిజనుడు అన్నాడు కదరా అన్నాడు ఇంకొకడు. వారి మాటలకి షాక్ తిన్నారు ఆచార్యులు గారు. ఆ హరి హరి హరిజనుడా చెప్పారు కాదేమయ్యా, అతన్ని తాకి భ్రష్టుడయ్యాను. తెంచండి, రోడ్డు మీద పడేయండి, రామాలయంలో మృతదేహమా, తెంచండి అయ్యా, కింద పడేయండి, ముకుందా మురారి. ఏమిటండి మీ గొడవ విసుక్కున్నాడు అంతవరకు ఓపిక పట్టి నిలబడి చూస్తున్న సత్యనాయుడు మేనల్లుడు కృష్ణన్నాయుడు. గొడవంటావేమిటయ్యా, హరిజనుడికి దేవాలయ ప్రాంగణాల్లోకి ప్రవేశమే నిషిద్ధమే, పైగా మృతదేహమా, చూస్తారేమయ్యా, కిందకి దించండి.
కుపితులయ్యారు ఆచార్యులు గారు. ఆణ్ణి ఎలా తాకమంటారు బాబు, కడజాతివాడు, పైగా శవం, తన అసమ్మతిని తెలియజేశాడు అసిరయ్య. ఇక నిగ్రహించుకోలేకపోయాడు కృష్ణన్నాయుడు. అసిరయ్య మామ, మాటలు తిన్నగా రాని, ఆడు మనలాంటి మానవుడే, అతని కులం ఏమిటో మొహం మీద రాసిందా? ఏ కులం వాడైతే మనకే, కులాలతోనూ మతాలతోనూ మనకు పని లేదు. జీవితానికి చిట్ట చివరి ఘట్టం మరణం. బతికున్నంతకాలం వాళ్ళని కడజాతి వారిని వెలివేసి దూరంగా ఉంచుతారు, నీచంగా చూస్తారు. మనిషి కన్ను మూశాక ఇక కులాలతో పనేటి మామా, శవాన్ని కులంతో ముడిపెడితే ఎలా? మొదట ఆవేశపడినా తగ్గు స్వరంలో ఆగాడు. కృష్ణన్నాయుడు మాటలు ఆచార్యులు గారికి చిర్రెత్తించే. ఒరేయ్ కిష్టయ్య, పట్టణంలో చదువు మొదలెట్టి ఏడాది కాలేదు, అప్పుడే ఉపన్యాసాలు దంచేస్తున్నావు. సంఘ సంస్కర్తవి కావాలనుకుంటున్నావా? ఇవన్నీ నీకు తెలియదు గాని అలా పోయి నీ పని చూసుకో మందలించారు. ఆచార్యులు గారు పెద్దవారనే గౌరవభావంతో ఊరుకొన్నా ఈ మాటలే గాని మా వాళ్ళెవరైనా అంటే ఉద్రేకపడ్డాడు. మేనమామ సత్యనాయుడు కలుగు చేసుకోవడంతో ఆగిపోయాడు. ఒరేయ్ కిష్టయ్య, పెద్దవారితో ఏమిట్రా మాటలు? కుర్రకుంకవి, నీకేటి తెలుసురా? మాలోళ్ళని మాదిగోళ్ళని మన గుమ్మాల్లోకే రానీయం, అలాంటి వాళ్ళ శవాల్ని మోస్తారంట్రా, నీకేమైనా మతిగాని పోయిందా? మందలించాడు. మేనమామ వైపు ఆచార్యులు గారి వైపు కోపంగా చూశాడు కృష్ణన్నాయుడు. అనంతసేన, అపచారం జరిగిపోయింది. ఇదిగో అసిరయ్య, తలార్లను పిలిపించి వెంటనే శవాన్ని దింపించి దూరంగా పడేయించండి. President గారు కబురు పంపిస్తే సతిమ్మ ఏర్పాట్ల విషయం ఆయన చూసుకుంటారు. నేను పోయి స్నానం చెయ్యాలి, అపరాహ్నం దాటాక స్నానం. అచ్యుత జనార్దన. తాను మైలుపడినందుకు బాధపడ్డారు. కదలబోతుంటే పిలిచాడు కృష్ణన్నాయుడు. ఇదిగో ఆచార్యులు గారు, మీ గీతాచార్యులు ఏమన్నారో తెలుసా? ఏ ప్రాణిని ద్వేషింపక మిత్రత్వంతో మెలిగేవాడు, దుఃఖితలీడల జాలి కరుణ గలవాడు, మమకార అహంకారాలు లేనివాడు మాత్రమే తనకు ప్రియమైన భక్తుడు అన్నాడు. అంతేగాని సహస్రనామ జపం చేస్తే చాలదు, జ్ఞప్తికి తెచ్చుకోండి భక్తియోగం. ఆశ్చర్యంగా చూశారు ఆచార్యులు గారు. గుడ్డొచ్చి పిల్లని వెక్కిరించినట్టుంది నీ పద్ధతి. ఇదిగో సత్యనాయుడు, పెద్దలతో ఎలా మాట్లాడాలో తెలుసుకోమని నీ అల్లుణ్ణి. భగవద్గీత 4 పేజీలు చదివితే చాలదని కూడా చెప్పు. ఎదుటివారిని పెద్దలుగా భావించి ఎలా గౌరవించాలో కూడా అందులోనే చెప్పాడు అని చెప్పు మావా అందుకున్నాడు కృష్ణనాయుడు. ఏట్రా తగులు కలుగు చేసుకున్నాడు తాతయ్యలు. బాబు ఆచార్యులు గారు, తమరు వెళ్ళండి, వీడి సంగతి మేము చూసుకుంటాం అంటూ ఆచార్యులు గారిని శాంతపరత ప్రయత్నించాడు. ఒకసారి కళ్ళురిమి కదిలేరు ఆచార్యులు గారు. మన ఊర్లో కాబట్టి సరిపోయింది, మరొక చోటైతేనా ఇలా ప్రవర్తించినందుకు శ్రీకృష్ణ జన్మస్థానానికి పోయి చక్రధారిని స్మరించుకుంటూ కూర్చుని ఉండేవారు. కసిగా విసిరు విసిరాడు కృష్ణనాయుడు వెళ్తున్న ఆచార్యులు గారిని చూస్తూ. తలారి నారాయణ రానంటున్నాడు దద్దా, వర్తమానం అందించాడు ఒకడు. ఏ ఎందుకని, ఆడు కాకపోతే మరొకడు విసుక్కున్నారు సత్యనాయుడు. Munasabu గారు చెబితే గాని రాడేమో సందేహం వ్యక్తం చేశాడు తాతయ్యలు. వాళ్ళ ధోరణి చూస్తుంటే Munasabu గారు చెప్పినే President గారు చెప్పినే వచ్చేలా లేరు దద్దా. వాళ్ళ జాతి ఒకటే అయినా కులాలు వేరంట. ఆ సచ్చినాడు కులం ఏమిటో తెలిస్తే గాని రారంట వివరంగా చెప్పాడు. అంతలో President వెంకన్న దొరగారు Munasabu గారిని Karanam గారిని వెంట పెట్టుకుని వచ్చారు. ఎవర్రా మా ఇంటికి వస్తే ఇక్కడ పడిపోయేట్టా వస్తూనే అడిగాడు దొరగారు.
అంతా గ్రామ పెద్దలకి దారిచ్చారు. బాబూ తమరింటికా వెంకన్నా అని అనేసి ఆగిపోతే వెంకన్నగూడెం హరిజనుడు అనుకున్నాం నొచ్చుకున్నాడు అసిరయ్య. శవాన్ని పరీక్షగా చూశారు ఆ పెద్దలు. వీణ్ణెక్కడో చూసినట్టుందే, మా ఇంటికెందుకు వస్తున్నాడబ్బా పైకి అనేశారు వెంకన్న దొరగారు. బాబూ తమరింటికని తెలిసింది కాదు, వెంకన్నగూడెం హరిజనుడు అనుకుని. సగంలోనే ఆగిపోయాడు సత్యనాయుడు. తమ ప్రవర్తనకు బిడియపడ్డాడు. ఆ తర్వాత భయపడ్డాడు. రేయ్, మీరంతా అంటూ ఉంటే నాకెందుకని ఊరుకున్నా గాని ఆడు హరిజనుల్లో ఉన్నాడంట్రా, వాళ్ళకి తెల్లబట్టలు కూడానా అందుకున్నాడు తాతయ్యలు. నాకు అనుమానం వేసింది దద్దా, ఆడి ముఖ వచ్చేస్తూ చూస్తే దొరల బిడ్డలా లేడు వత్తాసు పలికే నూకరాజు. నేను అంటూనే ఉన్నానురా, కానీ మీరు వినిపించుకుంటేనా? ఆరు ఎంకన్నగారింటికే వెళ్తున్నానని చెప్పబోయాడు, పూర్తిగా చెప్పలేకపోయాడు అన్నాడు మరొకడు. వారి మాటలకు నవ్వుకున్నాడు కిష్టన్నాయుడు. దొరగారు, ఇతని ఊరు పేరు మీకు తెలిసే ఉండాలి, వాళ్ళ వాళ్ళ కబురు పంపితే వచ్చి అంత్యక్రియలు చేసుకుంటారు అన్నాడు Munasabu గారు. ఆలోచనలో పడ్డారు వెంకన్న దొరగారు. వాళ్ళ వాళ్ళ కబురు పంపడం చాలా అవసరం President గారు. సూర్యాస్తమయం అయితే శవదహనానికి శాస్త్రం ఒప్పుకోదు, తెల్లవార్లు ఈ శవాన్ని కాపలా కాయాలి అన్న Karanam గారి మాటలకి మండిపడ్డాడు కృష్ణన్నాయుడు. బతికున్నంతకాలమే ఈ మిడిసిపాట్లు, కులమని జాతి అని శవాన్ని అలా వదిలేస్తే కుళ్ళి కంపు కొడుతుంది, అనారోగ్యానికి అంటురోగాలకి కారణమవుతుంది. అందుకని శవాన్ని కాల్చడమో పూడ్చడమో తప్పదు. ఒక్కో కులం వారు ఒక్కోలా చేస్తారు, అది ఆచారమే కూర్చుంది. ఆ శవాన్ని రాబందులు పీక్కుతున్నా పర్వాలేదు, వాడు చూస్తాడా ఏమన్నానా? శవం యొక్క అవశేషాలు మిగలకుండా ఉంటే చాలు. మనకన్నా రాబందులే నయం, శవం ఏ కులంది అని ఆలోచించకుండా తింటాయి. మనకున్న ఈ కుచ్చిత బుద్ధి వాటికి లేదు. ఆ గ్రామ పెద్దలు ముగ్గురు అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. ఆ తర్వాత ఆగ్రహం ప్రవేశించింది వారిలో. పరిస్థితి గమనించాడు సత్యనాయుడు. వాడి మాటలకు లెక్క చేసుకోకండి బాబు, ఏటి మాట్లాడుతున్నాడో ఆడికే తెలీదు, పిచ్చోడు శాంతింప ప్రయత్నించాడు. నీ మేనల్లుడు కదూ, పట్నంలో చదువుకుంటున్నాడు కదూ? కిష్టన్నాయుణ్ణి నిశితంగా చూస్తూ అడిగారు వెంకన్న దొరగారు. అవును బాబు, నాలుగు ముక్కలు చెప్పించి పిల్లనిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నా వినయంగా అన్నాడు సత్యనాయుడు. బాగానే చదువుకుంటున్నాడన్నమాట. కళ్ళజోడు సవరించుకుంటూ Karanam గారన్న మాటల్లో వేళాకాళం ధ్వనించింది. ఆయన్ని విదిలింపుగా చూసి దృష్టిని మరల్చుకున్నాడు కిష్టన్నాయుడు. కిష్టయ్య వ్యవహారం అంతటితో ఆపు చేయడానికి ప్రయత్నించాడు అసిరయ్య. బాబూ, ఇతని దేవురో సెలవియ్యండి, మనిషిని పంపిద్దాం అసలు విషయంలోకి దింపాడు. ఒరే కిష్టయ్య, ఓసారి కళ్ళానికెళ్ళు, పశువులు వచ్చే ఏళైంది, కుడితి పెట్టించి పాలు తీయించు, నాకెళ్ళడానికి కుదరదు పురమాయించాడు సత్యనాయుడు అల్లుణ్ణి అక్కడి నుంచి ఎలాగైనా పంపేయాలని. మానవత్వం లేని మనుషుల మధ్య తిరిగే కన్నా నోరు లేని ఆ పశువుల మధ్య మసలితేనే మంచిది అనేసి విసురుగా పోతున్న కిష్టన్నాయుడు వైపు చూస్తూ ఉండిపోయారు ఆ ముగ్గురు పెద్దలు. అసిరయ్య, శవాన్ని దించి రోడ్డు వారగా ఉంచండి అన్నారు వెంకన్న దొరగారు. అసిరయ్య, సత్యనాయుడు, తాతయ్యలు కలిసి ఆ శవాన్ని దగ్గరలో ఉన్న పశువుల పాకలో వేశారు.
Munasabu గారిని Karanam గారిని కొంత దూరంగా తీసుకెళ్లి నెమ్మదిగా అన్నారు వెంకన్న దొరగారు, పంతులు గారు, వీడెవరో నాకు తెలియదండి, మంచి చిక్కొచ్చింది. President దొరగారి మాటలకు ఆశ్చర్యపోయారు ఆ గ్రామాధికారులిద్దరూ. అయితే కొంపదీసి హరిజనుడే అంటారా? అనుమానాన్ని వ్యక్తం చేశారు Karanam గారు. అయితే కావచ్చు, గట్టిగా అనకండి గుసగుసలాడారు దొరగారు. మరైతే పోలీస్ రిపోర్ట్ ఇద్దామా? నెమ్మదిగానే అడిగారు Munasabu గారు. పోలీస్ రిపోర్ట్ ఎందుకయ్యా, ఇదేమైనా హత్య ఆత్మహత్య? నీ మునసబు బుద్ధి పోనిచ్చుకున్నావు కాదు, చొరవగా అన్నారు President గారు. అంతలో పట్నం నుంచి వచ్చి ఆగింది బస్సు. Doctor గారు అతని తమ్ముడు బస్సు దిగారు. విషయమంతా వివరించారు పెద్దలు. Doctor గారు వచ్చారన్న సంగతి తెలిసి తిరిగి వచ్చాడు కృష్ణన్నాయుడు. పరీక్షించడానికి Doctor గారు శవాన్ని తాకబోతుంటే గట్టిగా కేకేశారు Karanam గారు. ఒరే అబ్బాయి, వాడి ప్రాణం ఎప్పుడో పోయింది. శవాన్ని తాకవద్దనే హెచ్చరిక ధ్వనించింది ఆయన కేకలో. తండ్రి మాటలను లెక్క చేయలేదు Doctor గారు. శవాన్ని పరీక్షించి చనిపోయాడు అభాగ్యుడు అన్నారు. ఏ ఊరో ఏమిటో తెలియదు బాబూ అన్నారు దొరగారు. ఏ కులమో తెలియక తికమక పడుతున్నాం చెప్పారు Karanam గారు. ఏం చేయాలో అర్థం కావడం లేదు బాబూ అయోమయంగా అన్నారు Munasabu గారు. ఆ మృతదేహాన్ని పరీక్షగా చూసిన మీదట ఇతన్ని నాకు తెలుసు అన్నాడు Doctor గారి తమ్ముడు వేణు. తెలుసా అన్నారంతా. ఆ తెలుసు. ఏ ఊరు, ఏ కులం, ఏం చేస్తూ ఉంటాడు, ఇక్కడ ఎవరింటికి వచ్చాడు? అంతా వరుసగా ప్రశ్నల వర్షం కురిపించారు. ఏ ఊరో తెలియదు గాని ఒకటి మాత్రం తెలుసు, ఇతను ఒక నిరుద్యోగి. సరిగ్గా చెప్పి అడవరా విసుక్కున్నారు Karanam గారు. పోనీ కులం తెలుసా అడిగారు దొరగారు. ఆ తెలుసు. ఏ కులం? Scheduled caste. ఆ నోరు వెళ్ళబెట్టారంతా. నీకెలా తెలుసురా, సరిగ్గా చెప్పు కొడుకు మీద కసురుకున్నారు Karanam గారు. చెప్పడం మొదలుపెట్టాడు వేణు. క్రిందటి వారం నేను హైదరాబాద్ Interview కి వెళ్ళానా? అవును. ఆ Interview కి ఇతను కూడా వచ్చాడు. ఇతనిది కృష్ణా జిల్లాలోని ఏదో ఊరు చెప్పాడు, జ్ఞాపకం లేదు. కులం కూడా చెప్పుకున్నాడా? విసుక్కున్నారు Doctor గారు. అన్నయ్య చికాకును గమనించి నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. అంతా ఆసక్తిగా వింటున్నారు. Interview కి క్యాండిడేట్స్ అంతా వరుసగా కూర్చున్నాం. ఇతను నా పక్కనే కూర్చున్నాడు. అప్పుడు చెప్పాడు తనది కృష్ణా జిల్లాలో ఓ గ్రామమని, Scheduled Caste వాడినని, తనకు తప్పకుండా ఉద్యోగం వస్తుందనే ఆశతో ఉన్నానని చెప్పాడు. పాపం ఉద్యోగం ఇంకా రాలేదు కాబోలు అని ఆగి జాలిగా శవం వైపు చూశాడు. వాడే వీడిని గ్యారంటీ ఏమిటి? ఆరా తీయబోయారు Munasabu గారు. నిశ్చయంగా అతనే, కావలిస్తే చూడండి. ఇతని కుడి చేతి చిటికిన వేలు తెగి మొండిగా ఉంటుంది. వేలు ఎలా తెగిందని అడిగా. అప్పుడు తన కుటుంబ పరిస్థితినంతా చెప్పుకొచ్చాడు. అతని తండ్రి బజార్లో చెప్పులు కుట్టుకుని రోజుకి 2-3 సంపాదిస్తూ ఉంటాయట. మనకు చదువులెందుకురా, కులవృత్తి చెప్పులు కుట్టుకుని బతుకుదాం అనేవాడట. తనకి చదువుకోవాలని ఉండేదట. తల్లి ప్రోత్సాహంతో SLC వరకు చదివాడట బెజవాడలో.
ఆ తర్వాత ఉద్యోగం కోసం తిరుగుతున్నానని చెప్పాడు. తండ్రి కుటుంబాన్ని సరిగ్గా చూసేవాడు కాదుట. అతనికి తాగుడు అలవాటు ఉందిట. ఓనాడు బాగా తాగొచ్చి అన్నం పెట్టలేదని పెళ్ళాం మీదికి కత్తితో ఉరికాడట. తల్లిని కాపాడడానికి అడ్డుగా వెళ్లి తండ్రితో తలపడ్డాట. అప్పుడే అతని కుడి చేతి చిటికిన వేలు తెగిపోయిందన్నాడు. ఇప్పుడు చూడండి, అతని చిటికిన వేలు మొండిగా ఉంటుంది. అంతా పరీక్షగా చూశారు. చిటికిన వేలు మొండిగా ఉండడం గమనించారు. అయితే కడజాతివాడన్నమాట పైకే గట్టిగా అన్నారు వెంకన్న దొరగారు. బాబూ, ఎండలో వచ్చారు, ఉదయం నుంచి భోజనం లేదు, ఇంటికి పదండి. పిల్లల్ని ఇంటికి పంపేయాలని తాపత్రయపడ్డారు Karanam గారు. కృష్ణన్నాయుడు అందరిలోకి వచ్చాడు. బాబూ, తమ రైలు రండి, నేనిక్కడనే ఉంటా అన్నాడు ధైర్యంగా. ఒక్కొక్కరు కదలనారంభించారు. Munasabu, ఈ గ్రామానికి అధికారివి నీవు, ఈ అనాథ శవానికి సంస్కారం చేయించే బాధ్యత నీదే అంటూ కదిలే President గారు. అందరూ పోగా Munasabu గారు, Karanam, తలారి రాముడు మాత్రం మిగిలారు. కృష్ణన్నాయుడు కొంచెం దూరంలో నిలబడి అంతా గమనిస్తున్నాడు. నిప్పుల మీద నిలబడ్డట్టుగా ఫీల్ అయ్యారు Karanam గారు. Munasabu గారు, నే వస్తా, అబ్బాయి పట్నం నుంచి ఇప్పుడే వచ్చాడు అంటూ Karanam గారు కూడా కదిలారు. ఒరేయ్ రాముడు, మనకు తప్పదు, మరో నలుగురిని పిలిచి వీడిని తగలెట్టండి. పెద్ద చెరువు గట్టు మీద ఎండిన తుమ్మ చెట్టు ఉంది, దాన్ని కొట్టి తగలేయండి. తలారి రాముడికి పురమాయించి Munasabu గారు జారుకొన్నారు. Munasabu గారు దూరంగా వెళ్ళాక విసుక్కున్నాడు రాముడు. ఈయన మనుషుల్ని తీసుకుని రమ్మంటారు, ఎవరు రానంటారు అని ఒక్క నిమిషం ఆలోచించి బయలుదేరాడు. అందరూ వెళ్ళాక 10 మంది యువకులు వచ్చి కృష్ణనాయుడిని కలిశారు. వారిని శవం దగ్గర ఉండమని బయలుదేరాడు కృష్ణనాయుడు. తిన్నగా Karanam గారింటికి వెళ్లి వీధి గుమ్మంలో నిలబడ్డాడు. Doctor గారు, తమ్ముడు బయటకు వస్తూ ఉండగా, ఊళ్ళో పెద్దలు చూసుకునే విషయాలు మనకెందుకురా బాబూ, పొద్దుటి నుంచి భోజనం చేయలేదు వారించింది తల్లి. తల్లి మాటలు వినిపించుకోకుండా వారు గుమ్మం దాటుతూ ఉండగా, ఎక్కడికరా వెళ్తున్నారు నిలదీశాడు తండ్రి. శవదహనానికి ఏర్పాట్లు చేయాలిగా, వెళ్తున్నాం. ఆ ఏర్పాట్లన్నీ Munasabu గారు చేస్తున్నారు, మీకేం సంబంధం లేదు, ముందు స్నానాలు చేయండి, శవాన్ని తాకారు. అధికారంతో కేకలేశారు. శవాన్ని తాకితే స్నానం చేయాలి, హరిజనులు ముట్టుకుంటే స్నానం చేయాలి. అలా అయితే నా వృత్తిలో నిమిష నిమిషానికి స్నానం చేయాలి నాన్నగారు. ఈ అస్పృశ్యత అన్నది నా వృత్తికి సరిపడదు. జాతి మత కులాలతో ప్రమేయం లేకుండా సర్వమానవాళికి సేవ చేస్తానని మెడికల్ కాలేజీలో ప్రమాణం చేసి బయటకొచ్చా. ఈ విషయంలో నా నిర్ణయం మారదు. నా వృత్తికి ద్రోహం చేయలేను నాన్నగారు. నీవింత భ్రష్టుడు అయిపోతావని అనుకోలేదురా. కొడుకు మీద గుడ్లు నివాడు. మేం చదువుకునే రోజుల్లో ఎన్నో శవాల్ని కోసి చూశాం. అవి ఏ కులానికి చెందినవో తెలియదు. అది మాకు అనవసరం. అందరి శరీరాలు ఒకలాగే ఉంటాయి. స్నానం చేయమని మీరెప్పుడూ దండించలేదు. స్నానం 2 పూటలా చేస్తాను. కానీ మీరన్నట్టు వారినెవరినో తాకినందుకు మాత్రం కాదు, శవాన్ని ముట్టినందుకు కాదు. శరీర శుభ్రత కోసం ఆత్మశుద్ధి లేని ఆచారం ఎందుకు చెప్పండి?
నీవెన్ని చెప్పు, వాడి శవదహనానికి మీరు హాజరు కావడానికి వీల్లేదు తండ్రిగా శాసించారు. హరిజనులని, అంటరాని వాళ్ళని, తోటి మానవులను కించపరచటం, నీచంగా చూస్తూ దూరంగా ఉంచడము మానవత్వం అనిపించుకోదు నాన్నగారు అన్న రెండో అబ్బాయి మాటలకి మ్రాన్పడిపోయాడు తండ్రి. ఎరా, ఈ రోగం నీకు అబ్బిందా? చిన్న కొడుకుని గద్దించారు. మా ఆశయం మీకు రోగంగా తోస్తే మేం చేయగలిగిందేమీ లేదు నాన్నగారు. అంతలో కృష్ణమాచార్యులు గారు అడుగుపెడుతూ, ఏమిటి రఘుబాబు పెద్దగా ఉపన్యాసం దంచేస్తున్నారు అడిగాడు ఆశ్చర్యపోతూ. ఆచార్యులు గారు, దయచేయండి, దయచేసి ఈ విషయంలో జోక్యం చేసుకోకండి. అన్నయ్య ఏమైనా అంటే ఆ తర్వాత మీరు బాధపడతారు హెచ్చరించాడు రెండో అబ్బాయి వేణు. చూడండి ఆచార్యులు గారు, మేం చేయబోయే ఈ అంత్యక్రియలు ఒక అభాగ్యని శవానికి కాదు, ఈ సంఘంలో గూడు కట్టుకుని ఉన్న అంటరానితనానికి. Doctor రఘు మాటలు కూడా విన్న ఆచార్యులు గారు అవాక్కైపోయారు. ప్రతిమలా నిలబడి ఉండిపోయారు. అన్నదమ్ములిద్దరూ బయటికి వెళుతుంటే గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయారు Karanam గారు. ఇదంతా కృష్ణనాయుడు ప్రోత్సాహంలా ఉంది, బయట నిలబడ్డాడు అన్న ఆచార్యులు గారి మాటలు విని ఆలోచనలో పడ్డారు Karanam గారు. రండి సార్, దహనానికి ఏర్పాట్లు చేస్తున్నాం ఆ అన్నదమ్ములిద్దరినీ ఆహ్వానించాడు కృష్ణన్నాయుడు. అంతలో రాములు మరో నలుగురిని వెంట పెట్టుకుని వచ్చాడు అక్కడికి. తమరు తప్పుకోండి బాబు, మేం తీసుకెళ్లి దహనం చేస్తాం అడ్డు తగిలేడు రాములు. అడ్డు తొలగలేదు కృష్ణన్నాయుడు. రాములు, మీలో మీకే చిన్న చిన్న విభేదాలున్నాయి. మీలో కులాలు వేరు, జాతులు వేరు. ఒకరింటిలో ఒకరు అన్నాలు తినరు, ఒకరికి ఒకరికి సంబంధం లేదంటారు. మీరే ఒకరిని ఒకరు కించపరుచుకుంటారు. అది మీలో ఉన్న బలహీనత, అదే ఐకమత్యం లేకపోవడం. కృష్ణన్నాయుడు మాటకి సిగ్గుపడిపోయాడు రాములు. చిత్తం, ఇక మీదలా ఉండవండి అన్నాడు. తమరు తప్పుకోండి బాబు అర్థించాడు మరొకడు. కృష్ణన్నాయుడు ఒప్పుకోలేదు. మీ జాతి వాడికి మీరు చేసుకోవడంలో ఏముందిరా, అనాథ ప్రేత సంస్కారంలోనే ముక్తి మోక్షం ఉన్నాయి అడ్డు తగిలాడు మున్సబుగారు అబ్బాయి పెదబాబు. మొదట్లోనే మీరు తచ్చాడకుండా వచ్చి ఉండాల్సింది అన్నాడు కృష్ణన్నాయుడు. యువకులంతా శవాన్ని తరల్చడానికి ఉపక్రమిస్తూ ఉంటే ఆఖరిసారిగా బ్రతిమాలాడు రాములు. మీరు ఈ పని చేశారంటే గ్రామ పెద్దలు మమ్మల్ని బతకనీయరు బాబు, పొరపాటైంది, క్షమించండి బాబు. మీకేం భయం లేదు, మేమున్నాంగా భరోసా ఇచ్చాడు President గారి తమ్ముడు రామన్నదొర. ఇంతకీ అతని జేబులు తనిఖీ చేసి చూశారా, ఏమైనా వివరాలు దొరుకుతాయేమో అడిగాడు Doctor గారు. ఏది బాబు, వాడిని ముట్టుకుందుకే అందరూ భయపడిపోయారు. నేను చెబుదాం అనుకున్నాను, కానీ నా మాట పడనిచ్చారు కాదు చెప్పాడు కృష్ణన్నాయుడు. పెదబాబు చొరవ చేసుకుని జేబులు తనిఖీ చేసి కొన్ని చిల్లర డబ్బులు మాత్రం బయటికి తీశాడు. అతని ఆచూకీ తెలిపే కాగితాలేమీ దొరకలేదు. దురదృష్టవంతుడు అన్నారు Doctor గారు. శవాన్ని ఎత్తుకున్నారు నలుగురు. ముందు Doctor గారు, వారి తమ్ముడు వేణు నడవగా వెంట అంతా బయలుదేరారు శ్మశాన వాటికకు. కొంత దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూశాడు కృష్ణన్నాయుడు. తాను ఊహించినంత జనం తరలి వస్తూ ఉండడంతో ఆనందోత్సాహాలు పెల్లుబికాయి అతనిలో.
మన గ్రామ ప్రజల్లో మానవత్వం లేదు అనుకునేవాణ్ణి. చూడండి బాబు, వెనక ఎంతమంది వస్తున్నారో ఆశ్చర్యపోతూ Doctor గారితో అన్నాడు. Doctor గారు కూడా ఆ జనాన్ని చూసి ఆశ్చర్యపోయారు. అంతా శ్మశాన వాటికి చేరారు. Doctor గారు, Munasabu గారు అబ్బాయి పెదబాబు, కృష్ణనాయుడు స్వయంగా చితి పేర్చారు. చితికి అగ్ని ముట్టించాడు వెంకన్న దొరగారు అబ్బాయి. కొంతసేపటికి దహనకాండ పూర్తయింది. ఆ శ్మశానానికి ఆనుకుని ఉన్న చెరువులో దిగి అంతా స్నానం చేయసాగారు. చెరువు గట్టు మీద నిలబడి ఉన్న తలారు రాములు గట్టిగా కేకేశాడు ఆనందంలో, Doctor బాబు అటు చూడండి, ఎవరెవరు వస్తున్నారో. అంతా అటువైపు చూశారు. తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. ఆచార్యులు గారు, Karanam గారు, Munasabu గారు, President గారు తదితర గ్రామ పెద్దలు శ్మశానానికి తరలొస్తున్నారు పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ. నదీనాం సాగరో గతిః. మీరింతవరకు నదీనాం సాగరో గతిః కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ 1981వ సంవత్సరం జనవరి నెల Jyothi మాసపత్రికలో ప్రచురితమయ్యింది. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.